చందమామ పంతొమ్మిది వందల యాభై ఆరు మేనాటి బేతాళ కథ వరవంచన. విసుగు చెందని విక్రమార్కుడు వెనక్కు తిరిగి వెళ్ళి చెట్టు నుండి శవాన్ని దించి భుజాన వేసుకుని మౌనంగా శ్మశానం వైపు నడవసాగాడు. అప్పుడు శవంలో ఉన్న బేతాళుడు, రాజా, మానవ ప్రయత్నంలో ఏమో ఉందనుకుని ఇంత శ్రమ పడుతున్నావు. ఇది కేవలం భ్రమ. నా మాటలో నీకు నమ్మకం లేకపోతే శీలవతి అనే అమ్మాయి కథ చెబుతాను విను అంటూ ఈ క్రింది విధంగా కథ చెప్పాడు. పూర్వం యజ్ఞదత్తుడు అనే బ్రాహ్మణుడు బాల్యంలోనే తల్లిదండ్రులను పోగొట్టుకుని కాశీనగరానికి వెళ్ళి అక్కడ గొప్ప పాండిత్యం సంపాదించి ఎక్కడైనా బ్రతుకు తెరువు సంపాదించుకుందామని విశాలపురం వచ్చాడు. ఆ నగరాన్ని ఏలే ధర్మపాలుడు అనే రాజు యజ్ఞదత్తుడిని తన కొలువులో ఉంచుకుని ఒక బ్రాహ్మణ కన్యను చూసి వివాహం చేయించి అతన్ని ఒక ఇంటివాణ్ణి చేశాడు. కాలక్రమాన యజ్ఞదత్తుడికి ఒక కుమార్తె కలిగింది. ఆ పిల్లకు శీలవతి అని పేరు పెట్టుకున్నారు. శీలవతి అందంగా ఉండేది. ఆమెను బారసాల నాడు చూసిన దగ్గర నుండి రాణికి ఎక్కడలేని మాతృప్రేమ పుట్టుకొచ్చింది. పగలు రాత్రి ఆ పిల్లను తన ప్రక్కలోనే పెట్టుకునేది. తన చేత్తోనే నీళ్లు పోసి అలంకరించేది. కొంచెంసేపు పిల్ల పాల కోసం తల్లి వద్దకు వెళితే రాణి ప్రాణం కొట్టుకుపోయేది. పాపం రాణిగారికి పిల్లలు లేరు. కానీ శీలవతిని చేరదీసిన కొద్ది కాలానికే ఆమె గర్భం ధరించి నవమాసాలు అనంతరం ఒక చక్కని ఆడపిల్లను ప్రసవించింది. రాజదంపతులు ఆ శిశువుకు జాతక కర్మలు చేసి కళావతి అని పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచసాగారు. శీలవతి వచ్చిన వేళ విశేషం వల్లనే రాణి గర్భవతి అయ్యిందని అందరూ విశ్వసించారు. తనకు కుమార్తె కలిగినా కూడా రాణికి శీలవతి మీద అనురాగం కొంచెం కూడా తగ్గలేదు. ఆమె ఆ పిల్లను కూడా తన కుమార్తెలాగే పెంచింది. శీలవతి ఎప్పుడూ అంతఃపురంలోనే ఉండేది. కళావతి ఆమెను అక్క అని పిలిచేది. వాళ్ళ ఇద్దరూ ఒక గురువు దగ్గరే చదువు సాగించారు. శీలవతికి ఆ ఏటికా ఏడు గడుస్తున్న కొద్దీ యజ్ఞదత్తుడికి ఆ పిల్లను గురించి బెంగ జాస్తి అయ్యింది. ఆమె బ్రాహ్మణ పిల్లలాగా పెరగలేదు. అస్తమానము అంతఃపురంలో ఉండి క్షత్రియకన్యలాగే పెరిగింది. రేపు స్వయంవరం జరిపించమంటుందో ఏమో అని ఆ బ్రాహ్మణుడికి భయం పట్టుకుంది. అందుచేత ఆయన ఎవరితోనూ చెప్పకుండా ఒక సంబంధం చూసి శీలవతికి పెళ్లి ముహూర్తం నిశ్చయించాడు. ఈ సంగతి తెలియగానే శీలవతికి మనసు కష్టం కలిగింది. ఆమె ఎంతకు చాలా కాలం పూర్వమే కళావతితో కలిసి ఒక శపథం చేసుకున్నది. అదేమిటంటే వాళ్ళ ఇద్దరూ ఒకేసారి పెళ్ళాడాలి. ఒకరు చేసుకోబోయే యువకుడు రెండో వాళ్లకు కూడా నచ్చాలి. అయితే యజ్ఞదత్తుడు శీలవతికి పెళ్లి నిశ్చయం చేయటంతో ఆ పిల్లలు అనుకున్న మాటలన్నీ వృధా అయిపోయాయి. ఈ పెళ్లి తప్పించేయాలని శీలవతి నిశ్చయించుకున్నది. ఒకనాటి సాయంకాలం ఉద్యానవనం నుండి తిరిగి వచ్చేటప్పుడు శీలవతి కళావతితో, చెల్లి, నేను నదిలో స్నానం చేసి ఇప్పుడే వస్తాను, నువ్వు ఇంటికి వెళ్ళు అని చెప్పి వెళ్ళిపోయింది. ఆమె నది వద్ద తన దుస్తులు విప్పి ఒక రాతి కింద పెట్టి తాను బ్రహ్మచారి దుస్తులు ధరించి జడ విప్పి ముడివేసి ఒంటరిగా ఎటో వెళ్ళిపోయింది. అక్క ఎంతకీ రాకపోవడం చూసి కళావతి కొందరు భటులను నది వద్దకు పంపింది. వారు శీలవతి దుస్తులు మాత్రం తెచ్చి మనిషి కనిపించట్లేదు అని అన్నారు. శీలవతి చనిపోయిందని అందరూ రూఢి చేసుకుని శోకాలు పెట్టారు. మీరు తన పెళ్లి నిశ్చయించినప్పటి నుండి అక్క మనసు చెడిపోయింది, ఆమెకు ఈ పెళ్లి ఇష్టం లేదు అని కళావతి యజ్ఞదత్తుడితో చెప్పేసింది. అది వినగానే ఆ బ్రాహ్మణుడు తన కుమార్తె బుద్ధిపూర్వకంగా ఆత్మహత్య చేసుకున్నదని, ఆ ఆత్మహత్యకు తానే కారకుడినని అనుకున్నాడు. ఆయన మనస్సు విరిగిపోయింది. ఆయన మతి చెడిన వాడిలాగా అయిపోయి భార్యతో సహా దేశం విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. ఈ లోపల బ్రహ్మచారి వేషంలో శీలవతి చాలా రోజులు కాలినడకన ప్రయాణం చేసి బ్రహ్మస్థలమనే గ్రామం చేరుకున్నది. ఆ ఊరి వాళ్ళు కొందరు ఆమెను, అబ్బాయి ఎవరు నువ్వు, ఒంటరిగా ఎక్కడికి వెళుతున్నావు అని అడిగారు. అప్పుడు శీలవతి, అయ్యా, నేను ఒక బేద బ్రహ్మచారిని, నా పేరు కృతవర్మ, నాకు ఎవరూ లేరు, చదువుకుందామని కాశీకి వెళుతున్నాను అన్నది వాళ్లతో. చదువుకోవాలంటే కాశీదాకా వెళ్ళాలా ఏమిటి నాయనా? ఈ గ్రామంలో సోమభట్టు అనే పండితుడు ఉన్నాడు, ఆయన గొప్ప కాశీ పండితుడు, ఆయన వద్ద చదువుకోవచ్చు అని గ్రామస్తులు శీలవతిని సోమభట్టు ఇంటికి తీసుకుని వెళ్లారు. సోమభట్టు బ్రహ్మచారి వేషంలో ఉన్న శీలవతిని చూసి ముచ్చటపడి తన ఇంట ఉంచి చదువు చెప్పటానికి ఒప్పుకున్నాడు. ఈ సోమభట్టుకు సత్యవతి అని ఒక కుమార్తె ఉన్నది. అసలే ఆ పిల్ల అనాకారిది, దానికి తగ్గట్లే స్ఫోటకం పోసి ముఖం మరింత వికారంగా అయిపోయి ఒక కన్ను కూడా పోయింది. ఆ పిల్లకు పెళ్లి ఈడు వచ్చింది. సోమభట్టు తన కూతురుని ఇల్లు దాటి రానివ్వక ఎంతో రహస్యంగా ఉంచుతూ సంబంధాలు వెతకసాగాడు. చిట్ట చివరకు విద్యాభాస్కరుడు అనే బ్రాహ్మణ యువకుడు పెళ్లాడటానికి ఒప్పుకుని తాంబూలాలు కూడా పుచ్చుకున్నాడు. కానీ ముహూర్తానికి ముందే ఎవరో అతనితో సోమభట్టు గారి కుమార్తె చాలా కురూపి అని చెప్పటం వల్ల తాను ఆ పిల్లను ముందుగా చూడాలని కొద్ది రోజులలో అక్కడకు వస్తున్నానని కబురు చేశాడు. ఈ కబురు అందగానే సోమభట్టుకు కాళ్ళు చేతులు ఆడలేదు. ఈ చిక్కు నుండి బయటపడటానికి ఆయన ఒక ఆలోచన చేశాడు. ఆయన శీలవతిని చాటుగా పిలిచి, చూడు బాబూ, నాకు నువ్వు ఒక ఉపకారం చెయ్యాలి. మీ దేశపు బ్రహ్మచారులు ఆడపిల్లల్లాగా జుట్టు ఉంచుకోవడం కూడా మేలే అయ్యింది. నువ్వు ఒకసారి ఆడవేషం వేసుకుంటావా అంటూ తన కుమార్తె పెళ్లి వివరాలన్నీ చెప్పాడు. చిన్నతనం నుండి ధైర్య సాహసాలు నేర్చుకుని అప్పటికే మారువేషంలో మారుపేరుతో ఉన్న శీలవతి ఆడవేషం వెయ్యటానికి సమ్మతించింది. కొద్ది రోజులకే విద్యాభాస్కరుడు పెళ్లి కూతురిని చూడటానికి వచ్చాడు.
శీలవతికి చీర కట్టి రవికె తొడిగి నగలు పెట్టి చక్కగా ముస్తాబు చేసేసరికి ఆమె అద్భుతమైన అందగత్తెగా తయారైంది. ఆ పిల్లను చూసి విద్యాభాస్కరుడు పరమానందభరితుడయ్యాడు. వెంటనే సోమభట్టు పెళ్లి ప్రయత్నాలు ప్రారంభించాడు. ఆయన చాలా ధనికుడు. అందుచేత ఎంతెంత దూరాన ఉన్న బంధువులకు ఆహ్వానాలు పంపాడు. వాళ్లలో చాలామంది సోమభట్టు కుమార్తెను ఎన్నడూ చూసిన వాళ్ళు కారు. బంధువులందరికీ సోమభట్టు శీలవతినే చూపాడు. వాళ్ళు ఎంతో సంతోషించారు. ముహూర్తం వేళదాకా ఈ వంచన సాగించి మెడలో పుస్తికట్టే సమయానికి తన కుమార్తెను తెరచాటున పెళ్లిపీటల మీద కూర్చోబెడదామని సోమభట్టు ఉద్దేశం. పెళ్లి రోజునాడు పెళ్లివారు వచ్చి విడిదిలో దిగారు. సోమభట్టు తన అసలు కుమార్తెను పెళ్లి కూతుర్ని చేయించి ఒక గంపలో కూర్చోబెట్టించి చీకటి కొట్టులో పెట్టించాడు. గౌరీ వ్రతానికి మాత్రం శీలవతే వెళ్ళింది. ఆ సమయంలో పెళ్లివాళ్లంతా ఆమెను చూసి ఎంతో సంబరపడ్డారు. గౌరీ వ్రతం కాగానే సోమభట్టు శీలవతిని ఒక గంపలో పెట్టి తన కూతుర్ని దాచిన చీకటి కొట్టులోనే పెట్టించాడు. కాసేపటికి పురోహితుల వారు, అయ్యా పెళ్లి కూతుర్ని తీసుకుని రండి, ముహూర్తానికి వేళ అవుతోంది అని తొందర పెట్టారు. అప్పుడు సోమభట్టు తన బావమరిదికి కన్నుగీటి చీకటి కొట్టులోకి వెళ్ళి పెళ్లి కూతుర్ని తీసుకుని రమ్మన్నాడు. సోమభట్టు బావమరిది చీకటి కొట్టులోకి వెళ్ళి చీకట్లో తడిమి గంప చేతికి తగలగానే ఎత్తుకుపోయి పెళ్లిపేటల వద్ద ఉంచాడు. ఆ గంప శీలవతి ఉన్న గంపే. తీరా మంగళసూత్రం కట్టేసి వధూవరులు తలంబ్రాలు పోసుకునేదాకా సోమభట్టు ఈ పొరపాటు గ్రహించనేలేదు. ఎందుకంటే పెళ్లి కూతురు తల వంచుకుని కూర్చున్నది. సోమభట్టుకు ఒంటిపైన తేళ్లు జరులు పాకినట్టయింది. శీలవతి మగవాడేనని ఆయన ఉద్దేశం. ఈ సంగతి బయటపడక పూర్వమే ఏదో ఒక ఉపాయం చేసి పెళ్లి కూతుళ్లను మార్చెయ్యాలి. ఆయన లోపలకు వెళ్ళి తన భార్య చెవిలో ఏదో చెప్పాడు. మరి కాసేపటికల్లా ఆవిడ తమ ఇలవేల్పు పూనినట్లుగా కేకలు వేస్తూ, నన్నే మరిచిపోతారా? నన్ను పూజ చెయ్యకుండానే మీ పిల్లకు పెళ్లి చేసేస్తారా? చూడండి మీ కూతుర్ని ఎట్లా చేసేస్తానో అన్నది. అందరూ కంగారుగా లోపలకు పరిగెత్తి చూసేసరికి పెళ్లి కూతురి అవతారంలో వాళ్లకు అసలు సత్యవతి కనిపించింది. సోమభట్టు భార్యకు పూనకం దిగిపోయింది. విద్యాభాస్కరుడు వంచన తెలుసుకోలేక, మామగారు, నా గీత ఈ విధంగా ఉండగా మీరేం చెయ్యగలరు? అందగత్తో కురూపో కట్టుకున్న భార్యను విధిగా ఏలుకుంటాను అని సోమభట్టును ఓదార్చాడు. ఈ సమయానికే అక్కడకు యజ్ఞదత్తుడు భార్యాసమేతంగా వచ్చాడు. సోమభట్టు యజ్ఞదత్తుడు కాశీలో ఒక గురువు దగ్గరే చదువుకున్నారు. సోమభట్టు తన బాల్య స్నేహితుడితో జరిగినదంతా చెప్పేశాడు. యజ్ఞదత్తుడు కృతవర్మను చూసి అది తన కుమార్తె అయిన శీలవతేనని గుర్తుపట్టాడు.
ఈ కథ చెప్పి బేతాళుడు, రాజా, యజ్ఞదత్తుడు తన కుమార్తెకు వివాహం అయినట్లు భావించాలా, విద్యాభాస్కరుడు తన మిత్రుడి కుమార్తెను పెళ్లాడినట్లు ఆమోదించి సహాయపడాలా? దీనికి సమాధానం తెలిసి కూడా చెప్పలేకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. శీలవతే న్యాయంగా విద్యాభాస్కరుడి భార్య. ఆమెను చూసినాకనే అతను పెళ్లికి ఒప్పుకున్నాడు. ఆమె మెడలోనే తాళి కట్టాడు. కురూపి అయినది కూడా ఆ పిల్లే అనే ఉద్దేశంతో అతను ఆమెను ఇష్టంగా ఏలుకోవటానికి సమ్మతించాడు. శీలవతి కూడా తన గురువు కోరినంతవరకే సహాయం చేయక మెడలో తాళి కూడా కట్టించుకున్నది. అందుచేత ఆమె కూడా వివాహానికి ఇష్టపడినట్లే అయ్యింది. అటువంటి సందర్భంలో యజ్ఞదత్తుడు సోమభట్టుకు తన కుమార్తెను గురించి నిజం చెప్పేసి ఆమె పెళ్లి ఖాయం చెయ్యాలి. కృతవర్మ నిజంగా స్త్రీయే అని తెలిసినాక సోమభట్టు జరిగిన పెళ్లికి అభ్యంతరం చెప్పలేడు అని అన్నాడు విక్రమార్కుడు. ఈ విధంగా రాజుకు తిరిగి మౌనభంగం కాగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. స్వస్తి.